అన్న, ఈసారి నెల్లూరు జిల్లాలో టైట్ ఫైట్ ఉంటుంది. ఎందుకంటే vijaya sai reddy గారు ఈ జిల్లా వాసి, ఇక్కడ నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్నారు. మరొక వైపు నిన్న మొన్నటి వరకు కలిసి ఉన్న వాళ్ళు ఈరోజు వేరే పార్టీలోంచి ప్రత్యర్థులుగా బరిలో దిగుతున్నారు. ఎవరికి అవకాశం ఉంటుందంటే మీరేం చెప్తారు?
మా ఈ పార్టీలో ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అటు తెలుగుదేశంలోకి వెళ్ళాడు. కానీ అతను ఏ రోజు కూడా ప్రజలతో డైరెక్ట్గా అతనికి సంబంధాలు లేవు. ఎక్కడా కూడా ఎప్పుడు కూడా అతనికి సంబంధాలు లేవు. vijaya sai reddy గారు ఈ జిల్లా వాసే, ఆయన ఈ ప్రభాకర్ రెడ్డి గారు ఈ జిల్లా వాసే, ఆయన జిల్లా ఎంపీ అభ్యర్థులు అనేది ఎవరు సమర్థులు అనేది చూడాలి. కానీ ఇక్కడ ఇక్కడ అతన వేరే అతన అనేది చూడకూడదు. ఎవరు సమర్థులు, మనకు మన జిల్లా అభివృద్ధికి ఎవరు చేయగలరు అనేది చూడాలి. ఇక్కడ దాంట్లో vijaya sai reddy గారు ముందున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి డబ్బు ఉండొచ్చు ఉండొచ్చు, కానీ ఏ రోజు కూడా అతను ప్రజలతో మమేకం కాలేదు. అసలు ఆ పార్టీ కార్యకర్తలకే అతను తెలియదు. అతను జిల్లా అధ్యక్షుడైనా కానీ ఆ పార్టీ కార్యకర్తలకే అతను తెలియదు, అతని ఇల్లు తెలియదు, అతను అతనే తెలియదు. అలాంటి వ్యక్తి అతను. అతను ఎక్కడో కోటలో ఉండేవాడు. ప్రజలకి ప్రజలకు కానీ ఆ పార్టీ కార్యకర్తలకు కానీ ఏ రోజు కనపడిన వ్యక్తి కాదు అతను. అతన్ని జనాలు నమ్మరని నేను అనుకుంటున్నాను. vijaya sai reddy గారు ఏంటంటే అతను రాజ్యసభ సభ్యుడిగా ఉన్నా కూడా రాష్ట్రానికి కావాల్సిన ఎన్నో ఎన్నో పథకాలకు కానీ ఎంతో ఫండ్స్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చిన వ్యక్తి. మన పార్లమెంటు సమావేశాలు జరిగినప్పుడు ప్రతిరోజు పార్లమెంట్లో కనపడే వ్యక్తి vijaya sai reddy గారు. మన ఆంధ్రప్రదేశ్ నుంచి మిథున్ రెడ్డి కానీ vijaya sai reddy గాని ఎక్కువ విజయ vijaya sai reddy గారే మనకు పార్లమెంట్లో కనపడేవాడు. ప్రశ్నలు వేయటంలో కానీ మనకు ఫండ్స్ తీసుకురావట్లో కానీ ఎంతో అతను నైపుణ్యం ప్రదర్శించి మనకు దాదాపు ముప్పై వేల ఈ మధ్య కాలంలోనే ముప్పై వేల కోట్లు మన స్టేట్కి తీసుకొచ్చాడు అతను. అతని సమర్థత తెలుసు, జనాలు చదువుకున్న వ్యక్తులు కానీ జనాలు ప్రజలందరూ గమనిస్తుంటారు ఎవరు సమర్థుడు అనేది. దాన్ని బట్టి ఎవరు ఎన్నుకునే అనేది జనాల విజ్ఞతకే వదిలేస్తున్నాము. వాళ్ళు ఆలోచించి ఇవన్నీ ఆలోచించి ఎన్నుకుంటారని అనుకుంటున్నాను.